తోటంపేట మండలంలో చేమూరు గ్రామంలో యానాదుల్ని పట్టపగలే ఇంటికి వెళ్లి రెడ్లు రాజశేఖరు, రమణారెడ్డి అనేవాళ్లు పట్టపగలే ఇంటికి వెళ్లి నరికి చంపారు. కారణం ఏంటయ్యా అంటే వాళ్ళ తోట కాపలాదారునిగా రానందుకు నరికి చంపారు. ఎంత దౌర్భాగ్యం ఇది! ఈ రాష్ట్రంలో యానాదులు ఎవరికి అన్యాయం చేయటం లేదు, ఎవరిని మోసం చేయటం లేదు, ఎలాంటి దుర్మార్గాలు పాల్పడటం లేదు. ఈ సమాజంలో అందరికంటే కూడా హీనాతి హీనంగా మంచిదంగా బతుకుతుంది ఎవరంటే అది యానాదులే. మరి యానాదులు చిన్న చూపు చూడట కారణం ఏంటంటే వీళ్ళు నిరుపేదలు. ఈ నిరుపేదలు అవటం వల్ల వీళ్ళని మనుషులుగా చూడకుండా పశువుల కంటే హీనంగా చూస్తూ వాళ్ళ చిన్న ఇంట్లో పని చేయకపోయినా, పొలంలో పని చేయకపోయినా, ఇంకా ఏదైనా సమస్య వాళ్ళు చెప్పింది చేయకపోతే నరికి చంపడానికి కూడా వెనకాడట్లేదంటే ఈ రాష్ట్రంలో ఎంతో దుర్మార్గం. రెండు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈ రాష్ట్రంలో మేము అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో సమానత్వం, పేదరికం నిర్మూలన చేస్తా ఉన్నారు. చూడండి, మీరు మీ యొక్క పరిపాలనలో రెడ్లు నిరుపేద యానాదుల్ని, అమాయకుల్ని నరికి చంపుతున్నారు. ఇళ్లకెళ్ళి పట్టపగలు నరికి చంపుతున్నారు. ఇది ఎంత దుర్మార్గం చూడండి సార్. మీకోసం మేము, మీ ప్రభుత్వం అధికారం రావడం కోసం మేము ఎంతో శ్రమ చేశాం. మీ ప్రభుత్వం రావడంలో కోసం మేము ఎంతో కృషి చేశాం. మమ్మల్ని ఇంతవరకు మీరు గుర్తించట్లేదు. మమ్మల్ని మీరు గుర్తించట్లేదు. మీరు బాపట్ల పాదయాత్రలోకి వచ్చినప్పుడు యానాదులు కార్పొరేషన్ ఇస్తామన్నారు, ఒక ఎమ్మెల్సీ ఇస్తామన్నారు, 3 లక్షల వరకు డిమాండ్ బ్యాంకుతో సంబంధం లేని రుణాలు ఇస్తామన్నారు. కానీ అలాంటి ఇంతవరకు ఏమీ ప్రకటించలేదు. దీనికి కారణం ఏంటంటే మేము ఎక్కడ కూడా రోడ్డు ఎక్కడ ఎక్కపోవడం, ఎవరిని కూడా మా ఉనికి చూపించకపోవడం వల్ల మా పేదరికం. ఈ పేదరికాన్ని అడ్డం పెట్టుకొని ప్రతి అగ్రకుల వాళ్ళు కూడా యానాదుల మీద దాడులు చేస్తారు ఈ రాష్ట్రంలో. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ పరిపాలనలో మార్పు వచ్చి మా యానాదులకు చట్టబద్ధత ప్రకారంగా రక్షణ కల్పించి మాకు బాధ్యతగా
పోలీస్ స్టేషన్ మీద కూడా న్యాయం జరుగుతుంది.
మాకు న్యాయం జరగకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తాము, నిరసన కార్యక్రమం తెలియజేస్తాము, అలాగే రాస్తారోకోలు చేస్తాము. మా ప్రాణాలు పోయినా సరే మేము దేనికి సిద్ధమని చెబుతున్నాం. మేము ముఖ్యమంత్రి గారు, మీరు గమనించండి, ఈ రాష్ట్రంలో యానాదులపై కానీ దళితులపై జరుగుతున్న దౌర్జన్యాలను మీరు అరికట్టాలి. అరికట్టి అందరికి న్యాయం జరిగేలా చూడాలి. ఈ రోజు ఒక తోటమాలిగా పనికి రానందుకు ఇంటికెళ్ళి నరికి చంపారంటే అసలు ఈ రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉంది? ఎంత దౌర్భాగ్యం! యానాదుల యొక్క దుస్థితి ఎలా ఉంది ఈ రోజు మీరు గమనించాలి. గమనించి మాకు సరైన న్యాయం చేసి ఆ కుటుంబానికి 10 ఎకరాల భూమి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి. అలాగే 20 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. ఎందుకో తెలుసా? ఆ చనిపోయిన ఆమె దొరికింది కాబట్టి చనిపోయింది. దొరకకుండా పారిపోయిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. తండ్రి కొడుకులు ఇద్దరు దొరకకుండా పారిపోయారు కాబట్టి వాళ్ళు బతికిపోయారు. లేదా మొత్తాన్ని కుటుంబాన్ని మొత్తాన్ని నరికేయాలని ప్లాన్ తో వాళ్ళు వెళ్ళారు. అందువల్ల మేము డిమాండ్ చేస్తున్నాం, ఆ కుటుంబానికి ఖచ్చితంగా 10 ఎకరాల భూమి ఇవ్వాలి, ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి, 20 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని యానాది సేవా సంఘం డిమాండ్ చేస్తుంది. నేను యానాది సేవా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.